అందరికీ నమస్కారం. నా పేరు doctor Syed Nazeeb Ulla, MS general surgery in Ayurveda, chief anorectal surgeon at the Anus and Rectum Clinic, a complete Ayurvedic surgical centre, Jubilee Hills. ఈరోజు మనము మరి piles surgery తర్వాత ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, మరి ఎన్ని రోజుల్లో కంప్లీట్గా రికవర్ అవుతాము, అలాంటి విషయాల గురించి ఈరోజు మనం తెలుసుకుందాము. సాధారణంగా piles surgery జరిగిన తర్వాత కంప్లీట్ రికవరీ కావడానికి 15 to 20 days పడే అవకాశం ఉంది. కొంతమందికి 20 డేస్ కన్నా కొన్ని రోజులు, ఒక 10 రోజులు ఇలా ఎక్కువ అయ్యే కూడా అవకాశం ఉంది. ఈ రికవరీ పీరియడ్ అనేది మీకున్న అదర్ కోమార్బిడిటీస్ పైన కూడా డిపెండ్ అయ్యే అవకాశం ఉంది. అంటే కొంతమందికి క్రానిక్ డిసీజెస్ లైక్ డయాబెటీస్ కానీ, హైపర్ టెన్షన్ కానీ, మిగతా వ్యాధులు ఏమైనా ఉంటే ఈ హీలింగ్ పీరియడ్ అనేది కొంచెం పెరిగే అవకాశం ఉంది. మరి ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి? ముఖ్యంగా సర్జరీ జరిగిన తర్వాత ఎప్పుడైతే మోషన్కి వెళ్తామో, మోషన్ వెళ్ళిన తర్వాత మలద్వారాన్ని కంప్లీట్గా నీట్గా ఉంచాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే సర్జరీ చేసిన ప్లేస్లో మీకు ఫ్రెష్ అల్సర్ వూండ్ ఉండడం వల్ల, ఎప్పుడైతే మన ఫీకల్ మ్యాటర్ అక్కడ ఉండడం వల్ల అది వూండ్ హీలింగ్ని హ్యాంపర్ చేసే అవకాశం ఉంది. కాబట్టి వెళ్ళిన తర్వాత మీకు టబ్లో కొంచెం గోరువెచ్చని నీళ్ళేసి దాంట్లో కూర్చోవడం వల్ల అక్కడ ఉన్న ఏరియా అనేది క్లీన్ అయ్యే అవకాశం ఉంది. ఆ క్లీన్ అయిన తర్వాత దాన్ని కంప్లీట్గా డ్రై చేసేసి డాక్టర్ చెప్పిన విధంగా ఎనీ ఆయింట్మెంట్స్ని అప్లై చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఆ తర్వాత ఒక స్టెరైల్ ప్యాడ్ని అక్కడ అప్లై పెట్టడం వల్ల ఏం జరుగుతుందంటే ఎలాంటి డిశ్చార్జెస్ రావడం కానీ, బ్లీడింగ్ రావడం కానీ జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ ప్యాడ్ పైన ఉండి అక్కడ వెట్నెస్ని అవి తగ్గించే అవకాశం ఉంది. ఎప్పుడైతే ప్యాడ్ని మనం పెడతామో అప్పుడు డిశ్చార్జెస్ సాధారణంగా సర్జరీ తర్వాత అక్కడ డిశ్చార్జెస్ అంటే మ్యూకస్ డిశ్చార్జ్ కానీ, కొన్నిసార్లు బ్లడ్ రావడం కానీ, కొన్నిసార్లు స్టూల్స్ అనేది అక్కడ ఉండడం కానీ జరుగుతూ ఉంటుంది. ఎప్పుడైతే ప్యాడ్ అప్లై చేస్తామో అవన్నీ ప్యాడ్కి సోక్ అయిపోవడం కానీ, దానివల్ల అక్కడ డ్రైనెస్ ఏర్పడి మనకు వెట్నెస్ అనేది తగ్గుతూ ఉంటుంది. వెట్నెస్ ఉండకపోవడం వల్ల మనకు దురద, ఇచ్చింగ్ సెన్సేషన్ కానీ, అల్సరేషన్ కానీ డెవలప్ కాకుండా ఉంటుంది. అది మళ్ళీ హీలింగ్ ప్రాసెస్ను కూడా పెంచే అవకాశం ఉంది. దాంతోపాటు ట్రావెలింగ్, లాంగ్ జర్నీస్ కానీ, అన్ఈవెన్ రోడ్స్ పైన ఎక్కువగా ట్రావెల్ చేయడం కానీ, స్పెషల్గా బైక్స్ని ఎక్కువ రైడ్ చేయడం కానీ అవాయిడ్ చేయాల్సిన అవసరం ఉంది. దాంతోపాటు స్ట్రెయినింగ్ ఎక్సర్సైజ్ అంటే హెవీ లిఫ్ట్ చేయడం, హెవీ లైక్ లోడ్స్ని లిఫ్ట్ చేయడం కానీ, తర్వాత ఎక్సర్సైజ్ చేయడం కానీ, తర్వాత ఎక్కువగా మూమెంట్స్, జర్క్ మూమెంట్స్ చేయడం కానీ, అలాంటి విషయాలు మీరు అవాయిడ్ చేయాల్సిన అవసరం ఉంది. దాంతోపాటు నైట్ టైం అంటే నైట్ టైం ఎక్కువగా మేల్కోవడం కానీ, నైట్ అవుట్లు చేయడం కానీ, నైట్ హెవీ ఫుడ్ తీసుకోవడం కానీ అలాంటి విషయాలు అవాయిడ్ చేయాల్సిన అవసరం ఉంది. దాంతోపాటు స్పెషల్గా డైట్ విషయంలో ఎక్కువగా కాన్స్టిపేషన్ రాకుండా ఉండే ఫుడ్స్ని ఎక్కువగా తీసుకోవాల్సిన అవసరం ఉంది. స్పెషల్గా ఎక్కువ స్పైసెస్ కానీ, మసాలా ఫుడ్ కానీ, తర్వాత ఎక్కువగా ఫ్రైడ్ ఐటమ్స్ కానీ, తర్వాత పికిల్స్ కానీ, కర్డ్ కానీ ఇలాంటి వాటిని మీరు తగ్గించాల్సిన అవసరం ఉంది. సాధారణంగా ఇవన్నీ ఫుడ్స్ ఏం చేస్తాయంటే కాన్స్టిపేషన్ అంటే మలబద్ధకంను క్రియేట్ చేస్తూ ఉంటాయి. ఎప్పుడైతే మలబద్ధకం హార్డ్ స్టూల్ వస్తుందో అది అక్కడున్న ఫ్రెష్ వూండ్ పైన ప్రెషర్ కల్పించి మనకు పుండును అంటే అల్సర్ని హీల్ అవ్వకుండా చేసే అవకాశం ఉంది. కాబట్టి దీన్ని అవాయిడ్ చేయాల్సిన అవసరం ఉంది. దాంతోపాటు ఎక్కువగా వాటర్ ఇంటేక్ అంటే నీళ్ళను ఎక్కువగా తీసుకోవాల్సిన అవసరం ఉంది. అంటే ప్రాపర్ హైడ్రేషన్ ఉండాల్సిన అవసరం ఉంది. దాంతోపాటు బటర్ మిల్క్ని ఎక్కువగా తీసుకోవాల్సిన అవసరం ఉంది. దాంతోపాటు డైలీ డైట్లో ఏదైనా ఒక ఫ్రూట్ అనేది తీసుకోవాల్సిన అవసరం ఉంది. దీనివల్ల ఫైబర్ కంటెంట్ పెరిగి మనకు మోషన్ అనేది సాఫ్ట్గా వచ్చే అవకాశం ఉంది. ఇలాంటి విషయాలు మీరు కంప్లీట్గా వూండ్ హీలింగ్ వరకు మీరు జాగ్రత్త పడితే మీకు piles surgery తర్వాత తొందరగా మీరు కోలుకొని మీ డైలీ రొటీన్ని కానీ మీ జాబ్ని కానీ మీరు హ్యాపీగా అటెండ్ అయ్యే అవకాశం ఉంది. ఎప్పుడైతే ఇలాంటి విషయాలపైన మీరు కాన్సన్ట్రేట్ చేయకుంటే మీకు మళ్ళీ అక్కడ ఇన్ఫెక్షన్ అయ్యి ఫిషర్ అవ్వడం కానీ, piles మళ్ళీ రావడం కానీ, ఫిస్టులా స్పెషల్గా ఈ అల్సర్ అనేది సర్జరీ చేసిన ప్లేస్లో పుండు సరిగా మానకుంటే ఇన్ఫెక్షన్ అయ్యి మనకి అక్కడ చీముగడ్డ అవ్వడము, అది పగిలి ఫిస్టులా అవ్వడం కూడా అయ్యే అవకాశం ఉంది. కాబట్టి ఇలాంటి విషయాలపైన ఎక్కువగా జాగ్రత్త పడి తొందరగా రికవర్ అవ్వాల్సిన అవసరం ఉంది. And thank you so much.